హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలగాలి, దేవునికి ఘనత రావాలి. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం నుండి చదువుదాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చును. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను. ఎవరి మూలముగా కలిగిందంటే దేవుని మూలముగానే కలిగింది. లోకము ఆయన మూలముగా కలిగెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ప్రతి మనిషిని వెలిగించడానికే మనిషి కుమారుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ప్రతి మానవుని హృదయంలో వెలుగు రావాలి, వెలుగు మాటలు ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు. ఇప్పుడు అబద్ధాలు ఆడద్దు, మోసాలు చేయొద్దు, దొంగతనాలు చేయొద్దు, చెడు పనులు విసర్జించాలి. ప్రతి మానవుడు విసర్జించాలంటే చెడునే ఎక్కువ ఆపాదిస్తాడు, మంచిని తృణీకరిస్తాడు ఏ మానవుడైనా. అయితే మా చెడుతోటి ఎక్కువ డబ్బులు రావడానికి వీలున్నది. చెడుతోటి ఎక్కువ డబ్బులు సంపాదించే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఎందుకంటే మంచితోటి డబ్బులు ఎవరు సంపాదించలేరు. మోసం చేసి డబ్బులు సంపాదించే మానవులు వచ్చారు ఇప్పుడు. ఈ లోక సంబంధులు, పరలోక సంబంధులు కారు వాళ్ళు. ఎందుకంటే పరలోకానికి దేవుడు వారసులుగా చేయాలని దేవుడు చెప్పాడు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను. ఎవరి మూలముగా కలిగింది లోకం? ఆయన మూలముగా కలిగెను. కానీ లోకము ఆయనను తెలుసుకొనలేదు. లోకం తెలుసుకోలేదట ఆయనను నాటి నుండి నేటి వరకు. ఆదాం మొదలుకొని నాటి నుండి నేటి వరకు అందరు తెలుసుకున్నామనే సత్యంలో నడుస్తున్నామని అనుకుంటున్నారు. కానీ అసత్యంలో ఎక్కువ ప్రయాణం చేసేవారు.